అంటే నాకు సైట్ అండి చెప్పమా ప్లీజ్ గోడ్ హాయ్ నమస్తే బాగున్నారా మీకు మాటలు రావు ఓకే నా కళ్ళు కనిపించవు ఓకే అంటే ఏంటి ఐదు వందల రూపాయలు ఇచ్చి ఒకటే టికెట్ తీసుకున్నారు ఐదు వస్తాయి కదా మీ సినిమాలో బాగా డ్యాన్స్ చేశారు అదా ఈయన డ్యాన్స్ చేశారండీ బాగా చేశారా ఓకే ఆయన బెటర్ అండి మీరు బెటర్ అండి ఈ సినిమాలో మీరేనా ఓకే డాన్స్ మాస్టర్ని అడుగుతాను లేండి వదిలేండి అయ్యా థ్యాంక్ యూ లేన్స్ రాదండి థ్యాంక్ యూ అండి అర్థం కాలేదు మీకు అర్థం కాలేదా ఈవిడికి అర్థం కాలేదంట అది ఏమన్నారంటే రాణ గారు మీరు మంచి హైట్ ఉంటారు నేను మంచి హైట్ ఉన్నాను కలిసి చేస్తే సినిమా బాగుంటుంది అని అంటున్నారు అంటే నేను సినిమాలు చేసే చాలా సంవత్సరాలు అయినండి నేను చేస్తా ఒకటే యాడ్ చేశా ఆ విష్ణు ప్రసాద్ గారు ఇంకా చాలా పెద్ద పెద్ద సినిమాలు తీస్తాడు రోషన్ కి తన ఏం మాట్లాడిన అర్థం అయిపోతుంది హార్ట్ టు హార్ట్ కనెక్షన్ విత్ మోగ్లీ కాబట్టి మీరు ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అమ్మ నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండి చాలా అంతే అంటారు మీరు కూర్చోవచ్చండి థ్యాంక్ యూ